Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది, ratha saptami వీడియో అండి. సో ratha saptami రోజు ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచాను. సో ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రపరచుకొని ఈ చిన్న ముంగిట్లో కడప పూజ చేసిన తర్వాత రథం ముగ్గు అయితే వేసుకున్నాను. సో ఈ రోజున నేను ఎర్లీ మార్నింగ్ 4 o'clock నిద్రలేచాను. సో సూర్యోదయం వరకే నేను పూజ చేద్దామని అనుకున్నాను, అందుకోసమని ఎర్లీ మార్నింగ్ లేచాను. అండ్ నైటే ఇల్లంతా క్లీన్గా తుడిచేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. జస్ట్ మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చేసుకున్నాను. దేవుడి గది అయితే మళ్ళీ ఒకసారి తుడుచుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఇంట్లో దేవుడికైతే దీపాన్ని వెలిగించి పూజ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఏదైనా స్పెషల్ పూజలు చేయాలి అంటే కనుక ముందుగా మనం ప్రతిరోజు పూజించే దేవుణ్ణి అయితే పూజించాలి. ఆ దేవుణ్ణి పూజించిన తర్వాతే ఏవైనా స్పెషల్ పూజలు అయితే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ratha saptami రోజు ప్రత్యేకంగా చిక్కుడుకాయలతో రథాన్ని అయితే చేస్తాము. దీనికోసం మనం ముఖ్యంగా 7 చిక్కుడుకాయలను అయితే వాడతాము. ఎందుకు స్పెషల్గా చిక్కుడుకాయలే అంటే సూర్యునికి చిక్కుడు కాయలు కానీ, చిక్కుడు ఆకులు కానీ, జిల్లేడు ఆకులు, మందారం పువ్వు మరియు రేగిపళ్ళు అంటే చాలా ప్రీతికరము. అంతేకాకుండా మనం ఒక చిన్న చిక్కుడు గింజ కనుక నేలలో వేస్తే అది పెద్ద తీగలాగా వ్యాప్తి చెందుతుంది. సో ఒక చిన్న చిక్కుడు గింజ నుంచి ఎంతో పెద్ద తీగ కాచి అందులో నుంచి ఎన్నో చిక్కుడుకాయలైతే మనకు కాస్తాయి. అదేవిధంగా మనం చేసే ఈ ఒక్క పూజ నుంచి మనకు ఎన్నో రెట్ల ఫలితాన్ని మనకు ఆ సూర్య భగవానుడు ప్రసాదిస్తాడు. అందుకోసమని దీనికి చిహ్నంగా చిక్కుడుకాయలను అయితే మనం వాడతాము. ఇప్పుడైతే మన చిక్కుడుకాయలతో రథం అయితే తయారైపోయింది. ఈ రథాన్ని మనం ప్రత్యేకంగా ratha saptami పూజలో వినియోగిస్తాము. ఈ రథాన్ని మనం ఒక ఇత్తడి పళ్ళెంలో కానీ లేదా రాగి పళ్ళెంలో ఉంచుకొని పూజనైతే ప్రారంభించాలి. ఈ ratha saptami పూజ కోసం మనం ముందుగానే 7 జిల్లేడు ఆకులను తీసుకొని వాటిని శుభ్రపరిచి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత దాని మీద ఈ 7 జిల్లేడు ఆకులను ఉంచి వాటిని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న చిక్కుడు రథం ఏదైతే ఉందో ఆ చిక్కుడు రథానికి గంధము మరియు కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం ఒక పసుపుతో వినాయకుడిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా సరే ఆ పూజ నిర్విఘ్నంగా కొనసాగడానికి ముందుగా మనం వినాయకుడిని అయితే పూజించాల్సి ఉంటుంది. అందుకోసమని పసుపుతో ఒక చిన్న వినాయకుడిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ రథసప్తమి పూజకు అవసరమైన సామాగ్రి అంతా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను పాలనైతే పొంగించాను. పాలు పొంగించిన తర్వాత అదే పాత్రలో అంటే అదే పాలలో 3 గుప్పిలుగా బియ్యం వేసి పాయసాన్ని అయితే వండుకున్నాను. 3 గుప్పిళ్ళు అనేదే కాదు, 5 గుప్పిలు వేసుకోవచ్చు, 9 గుప్పిలు వేసుకోవచ్చు, మనకు ఎంత అవసరమైతే అంత వేసుకోవచ్చు. నేనైతే కేవలం 3 గుప్పిల బియ్యం వేసి, అంటే 3 గుప్పిల నిండా కాదు, కొద్దిగా 3 సార్లు కొద్దిగా బియ్యం అయితే వేసి పాయసాన్ని అయితే వండుకున్నాను. అయితే ఈ పాయసం చేసేటప్పుడు మనం కలపడానికి స్పూన్ వాడకుండా చెరుకు గడని వాడాలి. కాకపోతే నా దగ్గర చెరుకు గడ అనేది లేదు, సో నేను అందుకని ఈ వుడెన్ స్పూన్ అయితే వాడుకున్నాను. ఈ రథసప్తమి రోజు చేసే పాయసంలో డ్రై ఫ్రూట్స్ లాంటివి వేయరు. ఈ విధంగా పాలలో అన్నం ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం వేసి కలుపుకోవాలి. పైనుండి కొద్దిగా నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, అంతే. డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏమీ అక్కర్లేదు. సో ఈ విధంగా చేస్తే మనం సూర్యునికి నివేదించడానికి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ రథసప్తమి పూజను మనం సూర్యకిరణాలు పడే చోటున చేయాలి. అంటే బాల్కనీలో కానీ ఇంటి మేడపై కానీ చేసుకోవచ్చు. ఇవేవి కుదరకపోతే మనం పూజ గదిలో చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఉన్న ఈ చిన్న బాల్కనీలో పూజనైతే చేసుకోవాలని అనుకున్నాను. సో ఎక్కడైతే మనం పూజ చేస్తామనుకుంటామో అక్కడ ఆ ప్లేస్ని పసుపుతో శుద్ధిపరిచి ఆ తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేశాను. యాక్చువల్గా అయితే ఆవు పేడ దొరికితే ఆవు పేడతో శుభ్రపరచుకోవాలి. సో లేదు కాబట్టి నేను పసుపుతో శుద్ధి చేసుకున్నాను. ఆ తర్వాత బియ్యం పిండితో చిన్నగా ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మనం దీనిపై పీటనైతే ఉంచుకోవాలి. ఆ పీటను కూడా మనం పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత దానిపై చిన్నగా ఒక రథం ముగ్గు అయితే వేసుకున్నాను. అయితే ఈ రథానికి ఒకే ఒక చక్రాన్ని ఉంచుకోవాలి. అంటే ఏకచక్ర రథం ముగ్గు అన్నమాట. సూర్యుడు నడిపే రథానికి ఒకే ఒక చక్రం ఉంటుంది కాబట్టి ఏకచక్ర రథం ముగ్గు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ రథాన్ని కూడా మనం పసుపు కుంకుమ వేసి అలంకరించుకోవాలి.
ఇప్పుడు మనం రథాన్ని తయారు చేసి ఒక ఇత్తడి ప్లేట్లో ఉంచుకున్నాం కదా, ఆ ప్లేటుని ఈ రథం ముగ్గు పైన ఉంచాలి. మనం ఒక 1 రూపీ కాయిన్ని లేదా సూర్యభగవానుని ఫోటోని లేదా విష్ణుమూర్తి ఫోటోని ఈ రథం ముందు ఉంచుకోవాలి. ఒకవేళ 1 రూపీ కాయిన్ తీసుకుంటే గనక ఈ 1 రూపీ కాయిన్నే మనం సూర్య భగవానునిలాగా భావించి ఆ 1 రూపీ కాయిన్ని పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకున్న తర్వాత ఆ 1 రూపీ కాయిన్ని రథం మధ్యలో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్న పసుపు వినాయకుణ్ణి పూజించాలి. ఇప్పుడు మనం ఈ పసుపు వినాయకునికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచినా సరిపోతుంది. ముఖ్యంగా వినాయకునికి గరిక అంటే ఎంతో ఇష్టం. గరిక మరియు ఎర్ర మందారం పువ్వులను కూడా సమర్పించి పూజించుకోవచ్చు. ఇప్పుడు మనం సూర్య భగవానుణ్ణి పూజించాలి. సూర్య భగవానుడికి కూడా దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ఎర్ర మందారం పువ్వు అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టము. అందుకే మనకు దొరికితే ఒక్క ఎర్ర మందారం పువ్వునైనా మనం సూర్య భగవానునికి సమర్పించాలి. తెల్ల జిల్లేడు పువ్వులను కూడా సూర్యుడికి సమర్పించవచ్చు. సో ఈ విధంగా సూర్య భగవానుని పూజించిన తర్వాత సూర్యునికి అష్టోత్తర శతనామావళితో అర్చన చేయాలి. పువ్వులతో కానీ లేదా ఎర్రటి అక్షతలతో కానీ అర్చన చేయొచ్చు. ఆ తర్వాత సూర్యునికి తాంబూలాన్ని కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఈ పూజలో ఏవైనా పళ్ళను మనం సూర్యభగవానునికి నివేదించవచ్చు. ఆ తర్వాత ముఖ్యంగా ఈ పూజ చేసేటప్పుడు ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ పఠించాలి. ఈ విధంగా ఈ సూర్య స్తోత్రాలు పఠించడం వల్ల మనకు పితృదోషం తొలగిపోతుంది. ఇప్పుడు మనం సూర్యునికి నైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది. అందుకోసమని 7 చిక్కుడు ఆకులను తీసుకొని అందులో మనం తయారు చేసిన పరమాన్నాన్ని కొద్ది కొద్దిగా ఉంచి సూర్యునికైతే నివేదించాలి. ఆ తర్వాత మనం కొబ్బరికాయను సమర్పించాలి. ఇప్పుడు మంగళహారతి ఇచ్చి రథసప్తమి పూజను పూర్తి చేయాల్సి ఉంటుంది. పూజ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసినా సరే ప్రత్యేకంగా మనం భక్తి శ్రద్ధతో మనకు నచ్చిన విధంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రథసప్తమి రోజు ఉదయాన్నే సూర్య భగవానుని పూజించడం వలన మనకు ఆయురారోగ్య అష్టైశ్వర్య సంపదలను ఆ సూర్య భగవానుడు తప్పకుండా ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావలసినది మంచి ఆరోగ్యము. ఈ రథసప్తమి రోజున ఉదయాన్నే సూర్యోదయం వేళన సూర్యుని గనక పూజిస్తే మనకు మంచి ఆరోగ్యాన్ని ఆ సూర్య భగవానుడు ప్రసాదిస్తాడు. ఈ సూర్యోదయం వేళన మనం రథసప్తమి పూజను ఆచరించినట్లయితే ఉదయాన్నే పడే లేత సూర్యకిరణాల వల్ల మన శరీరానికి కావలసిన విటమిన్ డి లభిస్తుంది. దీని వలన మన ఎముకలు అనేవి బాగా బలంగా తయారవుతాయి. అంతేకాకుండా అనేక చర్మ వ్యాధులు కూడా రాకుండా ఈ సూర్యకిరణాలు అనేవి మనల్ని కాపాడుతాయి.
సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ratha saptami పూజ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.